Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే నహూము గ్రంథము ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనం. బాధ రెండవ మారు రాకుండా ఆయన బొత్తిగా దానిని నివారణ చేయును. ఆమేన్. ఒకసారి వచ్చిన బాధను రెండవసారి రాకుండా చేస్తానంటున్నాడు దేవుడు. ఒకసారి మన జీవితంలో పడిన బాధను రెండవసారి ఆ బాధ పడకుండా నివారణ చేస్తానంటున్నాడు దేవుడు. ఒకసారి మన జీవితంలో అనుభవించిన ఆ బాధను రెండవసారి మన జీవితం అనుభవించకుండా చేస్తానంటున్నాడు దేవుడు. మన మెడల మీదన్న కాడిని విరిచివేస్తాడు, మన చేతులకున్న ఆ సంకెళ్ళను తెంచివేస్తాడు. ఆయన చేస్తున్న వాగ్దానం ఏంటంటే, నా వల్ల ఒకసారి బాధపడ్డావేమో, నేను ఒకసారి నిన్ను బాధపరచానేమో, తిరిగి నేను నిన్ను బాధపరచను. నా వల్ల ఒకసారి బాధపడ్డావేమో, తిరిగి నేను నిన్ను బాధపరచను అని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. మనం కొన్నిసార్లు అడుగుతూ ఉంటాం, ఇంకెన్నిసార్లు అయ్యా ఈ బాధలు అని, ఇంకెన్నిసార్లు అయ్యా ఈ కష్టాలని మనం దేవుణ్ణి అడుగుతూ ఉంటాం. అయితే దేవుడు అంటున్నాడు, నా వల్ల ఒకసారి బాధపడ్డావా, ఇంక తిరిగి నేను నిన్ను బాధపరచను. అయితే మనం ఒకసారి గమనిస్తే యోనా నీనెవె ప్రజలకి మెసేజ్ అందిస్తూ ఉన్నాడు. మీరు పాపం చేస్తూ ఉన్నారు, దేవుని ఉగ్రత మీ మీదకి వస్తుంది, త్వరలోనే ఈ పట్టణం నాశనం కాబోతుంది అని. అదంతా వాళ్ళు విని నమ్మి తిరిగి ఉపవాసం ఉండి దేవుని కోపాన్ని చల్లార్చటానికి, దేవుని ఉగ్రతను ఆ నినివే పట్టణం మీద రాకుండా ఉండటానికి వారు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తూ ఉన్నారు. దేవుడు వారిని కనుకరించాడు. ఆ పట్టణం మీదకి రావాల్సిన ఉగ్రతను ఆపాడు. ఈ నినివే ప్రజల్ని పరిపాలించి యోనా సమయంలో, యోనా గారు ఉన్నటువంటి ఆ సమయంలో ఉన్న ఆ తరమంతా అంతమైపోయిన తర్వాత సుమారుగా కొన్ని వందల సంవత్సరాలు, కొన్ని వంద ఒక వంద సంవత్సరాల తర్వాత సుమారుగా కొత్త తరం వచ్చింది, కొత్త నాయకుడు వచ్చాడు, కొత్త రాజు వచ్చాడు. వీళ్ళు ఏం చేస్తూ ఉన్నారంటే మళ్ళీ ఎప్పటిలాగే పాపము చేస్తూ ఉన్నారు, ఎప్పటిలాగే చెడ్డ కార్యాలు చేస్తూ ఉన్నారు, మళ్ళీ ఎప్పటిలాగే దేవుని యొక్క కోపానికి కారకులు అవుతూ ఉన్నారు, దేవుని యొక్క ఉగ్రతకు కారణమవుతూ ఉన్నారు. అట్లాంటి జీవితాన్ని వీళ్ళు జీవిస్తూ ఉన్నారు. అందుకని ఆయన అంటున్నాడు, ఒక్కసారి బాధపరచానేమో, రెండోసారి నేను బాధపరచాలని నాకు లేదు. మొదటిసారి బాధపరచాలని చూసినప్పుడు వాళ్ళ ప్రవర్తనను మార్చుకొని చక్కదిద్దుకున్నారు. ఇప్పుడు రెండోసారి బాధపరిచే పరిస్థితులు ఏర్పడతా ఉన్నాయి. రెండవసారి నా యొక్క కోపాన్ని నినివే మీదకి తీసుకొని రావాల్సిన పరిస్థితులు ఏర్పడతా ఉన్నాయి. రెండవసారి నా యొక్క ఉగ్రతను నినివే మీద ప్రదర్శించ ప్రదర్శించాల్సిన పరిస్థితులు ఏర్పడతా ఉన్నాయి. కనుక నేను నిన్ను మళ్ళీ బాధపరచాలనుకోవటలా, నేను నిన్ను మళ్ళీ బాధ పెట్టాలని అనుకోవటలేదు. కాబట్టి మొదట్లో వాళ్ళు ఎట్లాగైతే బాధ వచ్చినప్పుడు వెంటనే దేవుని వైపు తిరిగి ఆయన్ని శాంతింపజేశారో, అట్లాగే ఇప్పటికై మీరు కూడా తిరగండి, మీరు కూడా ఉపవాసం ఉండండి, మీరు కూడా మీ చెడ్డ కార్యమును వదిలివేయండి, మీరు కూడా మీ పాపమును వదిలివేయండి. నేను ఒకసారి బాధపరచను మీ వాళ్ళని, మళ్ళీ నేను మిమ్మల్ని బాధపరచడానికి నేను ఇష్టపడట్లేదు. నేను నిన్ను బాధపరచను, నేను మళ్ళీ నిన్ను యొక్క మళ్ళీ నేను నిన్ను బాధ పెట్టను అని నినివే ప్రజలకి తెలియజేస్తూ ఉన్నాడు. అయితే వారు విననొలకు ఉన్నారు. వారు విననొలకు ఉండటాన్ని బట్టి ఆ నినివే నశించిపోయింది. ఆ నినివే పట్టణము నశించిపోయింది. దేవుని ఉగ్రతకు కారణమైంది. దేవుని యొక్క ఉగ్రత ఆ పట్టణం మీదకి వచ్చింది. జలముల ద్వారా, శత్రువుల ద్వారా ఆ పట్టణము నాశనము చేయబడింది. అంటే రెండవసారి బాధ పెట్టకూడదు అని అనుకున్నప్పుడు మన యొక్క ప్రవర్తనను మనం సరి చేసుకోవాలి. మొదటిసారి బాధ కలిగినప్పుడు వాళ్ళు జాగ్రత్త పడ్డారు, ఆ బాధ నుంచి తప్పించబడ్డారు. ఆయన అంటున్నా మళ్ళీ రెండోసారి బాధ పెట్టాలని నాకు లేదు అంటే నువ్వు ఇప్పటికైనా నీ ప్రవర్తనను సరిచూసుకో అని. ఒకసారి మనం చేసిన పాపమునికి శిక్ష అనుభవించిన తర్వాత మళ్ళీ అదే పాపమును చేసుకుంటూ వెళ్తే మళ్ళీ అదే శిక్ష వస్తూ ఉంటుంది. అందుకని ఆయన అంటున్నాడు, రెండోసారి కూడా నిన్ను శిక్షించాలని లేదు నాకు, రెండోసారి కూడా నేను బాధపరచాలని లేదు నాకు. దాని అర్థం ఏంటంటే, ఈ రెండోసారి అయినా నువ్వు తప్పు చేయకుండా ఉండు, రెండోసారి అయినా నువ్వు చెడ్డ మార్గంలో వెళ్ళకు, రెండోసారి నువ్వు పాపం చేయకు, దానివల్ల మళ్ళీ నేను శిక్షించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది, నేను బాధపరచవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. నాకైతే రెండోసారి నేను బాధపరచాలని లేదు. కానీ ఆ పాపమును కానీ మానుకొనకపోతే రెండోసారి బాధపరచబడే పరిస్థితులే ఎదురవుతాయి. ఆయన ఒక అవకాశం ఇస్తూ ఉన్నాడు, రెండోసారి నేను బాధపరచాలని లేదు అంటే రెండోసారి నువ్వు పాపం చేయకు, రెండోసారి నువ్వు ఆ చెడ్డ మార్గంలో వెళ్ళకు అని ఆయన మనకి తెలియజేస్తూ ఉన్నాడు. కనుక బాధ రెండో మారు రాకుండా ఆయన బొత్తిగా నివారణ చేయాలంటే మనము మన ప్రవర్తనను మార్చుకొని చక్కగా జీవించడం మొదలు పెట్టాలి. ఒక హెచ్చరికలాగా మనము తీసుకొని ఈ బాధ రెండోసారి మనం పడకూడదు, ఈ కష్టాన్ని రెండోసారి మనం పడకూడదు కనుక మన ప్రవర్తనను మార్చుకుందాం, మన ఆలోచన మార్చుకుందాం, పాప మార్గమును విడిచి దేవుని వైపు తిరుగుదాం అనే ఆలోచన మనలో కలగాలి. అప్పుడు రెండోసారి బాధ రాకుండా ఆయన నివారణ చేస్తాడు. ఒకసారి బాధ పెట్టిన ఒకసారి ఆయన వల్ల బాధ అనుభవించిన మనము తిరిగి బాధ అనుభవించకుండా ఉంటాం. అందుకని అంటాడు, నేను నిన్ను బాధపరిచితేనే నేను నిన్ను ఇక బాధ పెట్టను. ఎప్పుడు? మన ప్రవర్తనను మార్చుకున్నప్పుడు. ఆమేన్.